ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ప్రజెంట్ ఈ లైవ్లో వచ్చేసి మనం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో టమోటా గురించి అయితే తెలుసుకోబోతున్నాం అన్న. ఇక్కడ నాకే అంతా తెలుసు అని నేను మాత్రం చెప్తున్నాను అనమాట. ఈరోజు ములకలచెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పెరిగింది. నాలుగు యాభై సూపర్ టాపు, నాలుగు అరవై కూడా ధర అయితే వెళ్ళింది. ఇక్కడ మార్నింగ్ వర్షం పడింది కాబట్టి మార్కెట్కు స్టాక్ వచ్చేసి నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు స్టాక్ అయితే చాలా వరకు తగ్గింది. ఆ తర్వాత కూడా మూడు వందల రూపాయలు వెళ్ళిండే కాయలు కూడా చివరిలో వచ్చేసి నాలుగు నాలుగు యాభై వరకు ధరలు అయితే వెళ్తాను. ఆయన స్టార్టింగ్లో నిన్న వచ్చేసి అంటే అక్టోబర్ తొమ్మిదో తేదీ వచ్చేసి రెండు వందల రూపాయలు వెళ్ళిండే కాయలు కూడా ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్కి ఫోన్ చేసి కనుక్కుంటే సమాచారము అక్కడ అక్కడ ఒక అన్న ఇచ్చిన సమాచారం ప్రకారం అయితేనే నిన్న వెళ్ళిండే రెండు వందలు వెళ్ళిండే కాయలు కూడా ఇప్పుడు వచ్చేసి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి అనమాట. మెయిన్ వచ్చేసి ఇక్కడ ఇండియన్ అగ్రికల్చర్ ఛానల్ నుండి నేను ఇచ్చే సమాచారం ఏమంటేనో క్వాలిటీ అనేది తీసుకున్నాను మార్కెట్కి. చాలా రోజుల తర్వాత వచ్చేసి లైవ్లోకి వచ్చి మరి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ధర పెరుగుతుంది, భవిష్యత్తులో రేట్లు ఇంకా పెరుగుతాయి అని చెప్పేసి తోటల్లో కాయలు మాగబెడితేనా హండ్రెడ్ పర్సెంట్ అవి వెళ్ళేది వచ్చేసి హాఫ్ రేట్లు అనమాట. ఈవెన్ మీరు మార్కెట్కి హాఫ్ కలర్ కానీ కొంచెం లైట్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండే మాగులు కానీ మార్కెట్లో తెచ్చినారంటేనా ఆల్మోస్ట్ నాలుగు వందలు ఐదు వందలు అమ్మే కాయలు కూడా మున్నూట యాభై నుండి నాన్నూరు రూపాయల వరకు మార్కెట్లో అయితే అమ్ముతాయి. ఇక్కడ విషయం ఏమంటేనా మార్కెట్లకి అనేది స్టాక్ అనేది తగ్గుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అక్టో సారీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదో తేదీ ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమాటా మార్కెట్లో వందల యాభై అయితే కొనసాగుతున్నాయన. ఈవెన్ వెల్లుండే కాయలు రెండు వందల వెల్లుండే కాయలు కూడా ఈరోజు మూడు వందల రూపాయలు. దీనికి గల కారణం ఏమంటే క్వాలిటీ, రెండోది తక్కువ. సో ఇక్కడ స్టాకు నాటికాయల్లో ఈ హైబ్రిడ్ నాటికాయల్లో మన ములకలచెరువు టమోటా మార్కెట్లో ఉండే క్వాలిటీ కానీ అదేవిధంగా కోలార్లో ఉండే క్వాలిటీ కానీ ఎక్కడ కూడా లేదు నా. ఈవెన్ ఛత్తీస్గఢ్లో కూడా ప్రజెంట్ అయితే లేదు. దీనికి గల కారణం ఏమంటేనా వర్షాలు అన్నమాట. ఈవెన్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే కాయలు వచ్చేసి టెన్ పర్సెంట్ మాత్రమే స్టార్ట్ అయినాయి. ఇక్కడ విషయం ఏమంటేనా వస్తాండే కాయలన్నీ కూడా క్వాలిటీలు లేవన్నమాట. రానున్న పది ఇరవై రోజులు నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటేనా ములకలచెరువు టమాటా మార్కెట్ నాలుగైదు వందలు అయితేనే గట్టిగా అమ్మేదానికి అవకాశం అయితే ఉంటుంది.
ఈవెన్ ఛత్తీస్గఢ్ జస్పూర్లో కానీ, దమ్దా కానీ, రాయ్పూర్లో కానీ పది పదహైదు పర్సెంట్ మాత్రమే కాయలు అయితే మార్కెట్లోకి వస్తున్నాయి. ఇక్కడ ఒక విషయం ఏమంటే మీరు గమనించాలా, ఎండలు ఎక్కువగా లేవు ఛత్తీస్గఢ్లో, కాయలు వచ్చేసి స్లోగా వస్తాయన్నమాట. అదే మనము ఎండలు ఎక్కువగా అయినా అనుకోండి, ఈవెన్ మనకు పది రోజులకు ముందర ఉన్న వాతావరణం ఉన్నట్లు ఉన్నట్లయితేనో సరుకులు అయితే పెరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇది నా ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి రైతు కూడా క్రాప్ అనేది జాగ్రత్తగా చూసుకోండి ఈ రేట్లో. ఎందుకంటే మల్కల్చరు మార్కెట్లో నాలుగు వందలు ఐదు వందలు ధర అమ్ముతుందంటే చెప్పుకోద చెప్పుకోదగ్గ విషయం నా. ఎందుకంటే స్టాక్ అనేది ట్రాఫిక్ జామ్ అయినా కానీ రోడ్లే కాయలు వచ్చినా కూడా నాలుగైదు వందలు గట్టిగా క్వాలిటీలు అయితే అమ్ముతున్నారు. సో మనము ఇండియా వైజ్ మనం గమనించినట్లయితే అంటే ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక, తెలంగాణ, లేకపోతే ఉత్తర భారతదేశంలో మహారాష్ట్ర, నాసిక్, మహారాష్ట్రలో నాసిక్, అదేవిధంగా ఔరంగాబాదు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రము, మధ్యప్రదేశ్, ఇక్కడ మనము ఇన్ఫర్మేషన్ మనం గమనించినట్లయితేనా మన దగ్గర ఉండే క్వాలిటీ, మన దగ్గర వస్తుండే స్టాక్ వచ్చేసి ఎక్కడ కూడా రావడం లేదనమాట. సరే, ఇది ఇన్ఫర్మేషన్ నా. ఈవెన్ తమిళనాడు వ్యాపారస్తులు అయితేనా టెన్ పర్సెంట్ కూడా వచ్చిండదు. దీనికి గల కారణం ఏమంటేనా తమిళనాడు రాష్ట్రంలో స్టాక్ కానీ లేకపోతే అక్కడ సరుకులు కానీ చాలా వరకు అయితే ఎక్కువ ఉన్నాయి. రానున్న పది పదహైదు రోజుల్లో కూడా ఈవెన్ అక్టోబరు ఒక ఇరవై ఐదుకు పైన తమిళనాడు వ్యాపారస్తులు కూడా ఇక్కడ వచ్చేదానికైతే అవకాశం అయితే ఎక్కువగా ఉండదన్నమాట. సో మనకు తెలిసిన సమాచారం అన్నమాట. నా నార్త్ స్టేట్లలో కాయలు స్టార్ట్ అవుతాయనేసి భయపడకండి నా. చాలామంది నిజంగా చెప్తాను చూడండి, దగ్గర దగ్గర ఈ ఈ రెండు రోజుల్లోనే విత్ ఇన్ ఒక అరవై నుండి వంద మంది రైతులు అయితే కాల్ చేసినారు మధ్యప్రదేశ్లో కాయలు స్టార్ట్ అయినాయి అనేసి. నా మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మనకున్న నెట్వర్క్ ప్రకారము మధ్యప్రదేశ్లో మనం గమనించినట్లయితేనా ఆ చిన్వాడ కానీ అశోపురి కానీ ఐదు నుండి పది పర్సెంట్ మాత్రమే సరుకులు మార్కెట్లో వస్తాను ఆయన. ఇది కండిషన్ ఒకటి. రానున్న రోజుల్లో స్టాక్ కూడా పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కానీ అక్కడ స్టాక్ పెరిగినంత మాత్రాన ఇక్కడ అనేది టమోటా ధరలు అనేది అమాంతం అనేది చాలా ఎక్కువ తగ్గిపోవు అనమాట. ఎందుకంటే నా మీరు గమనించండి, ఆగస్టులో మనకు భారీ వర్షాలు కురిసినాయన.
ఆగస్టు కాదు సారీ సెప్టెంబర్లో అనమాట. అదే విధంగా ఉన్నాయంటే ఉన్నాయంటే వర్షాలు చెరువులు నిండిపోయి ఈ మొలకల చెరువు చుట్టుపక్కల కానీ లేకపోతే బి కొత్తకోట, అదేవిధంగా హార్సిలీ హిల్స్ ఈ ప్రదేశాల్లో. ఇంకా అనంతపురం డిస్టిక్లో మనం గమనించినట్లయితేనా దుర్గం ఏరియాలో కొద్దిగా టమోటా పంటలు అయితే ఉన్నాయి. కుందిరిపి ఏరియాలో అయితేనా టమోటా పంటలు అయితే కొద్దిగా ఉన్నాయి. ఎక్కువగా అంటే సీజన్ కంటే ఎక్కువగా అనేది ఏ ప్రాంతంలో కూడా అనంతపురం డిస్టిక్లో లేవన్నమాట టమోటా తోటలు. సో మార్కెట్లోకైతేనా క్వాలిటీగా కాయలు తీసుకొని రండి. వెళ్ళే నాలుగు వందల ఐదు వందల ధరల్లో కూడా ఒక ఇన్వెస్ట్మెంట్స్ అనేది బ్యాకప్ ఇవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది నా సమాచారం. Thank you రైతులందరికీ. ఇంకా ప్రతి రైతు కామెంట్ అయితే చేస్తున్నారు, ఏం చెప్పినారు అనేసి ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పే ఇన్ఫర్మేషనే కాదు, మీరు చాలా ప్రదేశాల నుండి మన వీడియోలు అయితే చూస్తున్నారు. మీ ప్లేస్లో ఏం జరుగుతున్నది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా మొలకల చెరువు టమాటా మార్కెట్కి సమాచారం ప్రకారం అక్టోబర్ మొత్తం అక్టోబర్ అంతా కూడా ఢిల్లీ మార్కెట్కి అయితేనే ఎక్స్పోర్ట్ ఉంటాయి నా కాయలు. ఢిల్లీ ఎక్స్పోర్ట్ ఉండిందంటేనా ఆల్మోస్ట్ వచ్చేసి నాలుగు వందలు ఐదు వందలు ఈ ధరలు అయితేనే ఉండేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో బాయ్నా. ఇంకా మీ కామెంట్లు నా సమాధానానికి వచ్చినట్లయితేనా నా నేను నాకు తెలిసిన సమాచారం మాత్రమే నేను ఇస్తున్నాను. దగ్గర దగ్గర వచ్చేసి అరవై డెబ్బై మంది రైతులు అయితే ఫోన్ చేసినారు. ఏం నా ఛత్తీస్గఢ్లో కాయలు స్టార్ట్ అయినాయా, మధ్యప్రదేశ్లో స్టార్ట్ అయినాయా? నా ప్రతి రాష్ట్రంలో కూడా కాయలు అయితే ఉంటాయినా, కానీ అవి ఎక్కువగా లేవు. ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా వరకు వర్షాలు అయితే మన పడిన వర్షాలకు రీసెంట్గా వారం పది రోజుల ముందర పడిన వర్షాలకు వచ్చేసి మహారాష్ట్ర ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉండేదన్నమాట. మహారాష్ట్రలో వచ్చేసి ఇన్ని రోజులు నాటి కాయలు అనేది తక్కువగా ఉన్నాయి, హైబ్రిడ్ కాయలు అయితే ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట. మన అన్ని రాష్ట్రాల్లో కల్లా కేవలం మహారాష్ట్రలో మాత్రమే హైబ్రిడ్ టమాటాలు అయితే ఎక్కువగా వస్తున్నాయి, నాటి కాయలు అయితే చాలా వరకు తక్కువ ఉన్నాయి. ఇది మనకు బెనిఫిట్, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు వచ్చేసి, కర్ణాటకలో ఉన్న రైతులకు వచ్చేసి బెనిఫిట్ అనమాట. మ్యాక్సిమం నాలుగైదు వందల మార్కెట్ అయితే మొలకల చెరువు మార్కెట్లో అమ్మేదానికి అయితే అవకాశం అయితే ఉండదు. తోటలు జాగ్రత్తగా చూసుకోండి. ఈవెన్ పెట్టుబడులు కూడా వెనక్కి వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. సో thank you రైతులందరికీ. ఇంకా మీరు పెట్టిన కామెంట్లకు వచ్చేసి నా నుండి సమాచారం అయితే అందిస్తున్నాను అనమాట ఈ విధంగా. కంచి దినేష్ బాబు అన్న అంటున్నాడు, హాయ్ బ్రో నమస్తే. Indian blogs videos hi bro నమస్తే అన్న. Krishna Krishna hi bro.
మధు ఏఆర్, వర్షం లేదన్న ఇక్కడ మా ప్లే మా ప్లేస్లో. ఈవెన్ నైట్ కూడా వర్షం లేదు. వర్షాలు అనేది కామన్. రెడ్డిశేఖర్ రెడ్డి, స్టాక్ తక్కువగా తక్కువ అన్న అందుకు. నా మల్కల్ చెరువు టమోటా మార్క్ మల్కల్ చెరువు టమోటా మార్కెట్లో రీసెంట్గా నేను ఏమంటేనా, నేను ఏ రైతును ఇక్కడ తప్పు తప్పుగా మాట్లాడలేదు. స్టాక్ అనేది క్వాలిటీ లేదు నా. తొంభై లాట్లు కూడా నార్త్ ఢిల్లీకి కానీ, వారణాసికి కానీ, లేకపోతే కాశీకి కానీ, ఒరిస్సాకి కానీ, కలకత్తాకి కానీ వెళ్ళే క్వాలిటీలు అయితే లేవన్నమాట. దీనికి గల కారణము మీకు అందరికీ తెలిసిన విషయమే, మచ్చలు. సో క్వాలిటీ వచ్చేసి మూడు నూట యాభై నుండి నన్నూట అరవై రూపాయల వరకు మలకల్ చెరువు మార్కెట్లో ధరలు అయితే ఈ రోజుట్లో వెళ్ళినాయి. రఘు పావువాడ, నమస్తే అన్న. రెడ్డిశేఖర్ రెడ్డి, క్వాలిటీ ఉండవా బ్రో? నా నార్త్లో ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో ప్రజెంట్ అయితే క్వాలిటీలు రావడం లేదు. Indian blogs videos, Mandya heavy rain bro. Okay. Harikrishna, Raipur కాయ స్టార్ట్ అవుతుంది అంటున్నారు. నా ప్రజెంట్ ఐదు పది పర్సెంట్ మాత్రమే వస్తాను మార్కెట్లోకి. ఇంకా చాలా రోజులు పడుతుంది స్టాక్ వచ్చేదానికి హెవీగా. మనోజ్ కుమార్, హాయ్ అన్న, October rates. Sai Pavan, November and December rates increases అయ్యేకి chances ఉన్నాయా బ్రో? నా ఇక్కడ రెండు కండిషన్లు అన్నీ నాకు నాకు తెలుసు, నేను చెప్పడం లేదు. ఏదో నాకు తెలుసు, రెండు విషయాలు తెలుసుకొని మరీ చెప్తున్నాను. నవంబర్ డిసెంబర్ రేట్లు అంటేనా టోటల్ జాగ్రత్తగా చూసుకో. తమిళనాడు డిమాండ్ అనేది ఇప్పటికి క్రియేట్ కాలేదు. దీనికి గల కారణము వర్షాలు లేవు, కాయలు క్వాలిటీగా వస్తున్నాయి అన్నమాట. సెల్వరాజ్ అన్న, వనకం హరి, నమ వనకం అన్న. హలో అన్న, తిన్నారు లేదు బ్రదర్ ఇంకా. బాలరమణ నమస్తే అన్న, అందరూ వస్తాం పోవాలి. కొంచెం హరి అన్న, రాసి పెట్టుకో, పదహైదు కేజీల బాక్సు ఐదు వందలు అమ్ముతుంది ఇంకా పది డేస్ పది టెన్ డేస్లో. నా స్టిల్ ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి తమిళనాడు డిమాండ్ అనేది లేదు. మీరు గమనించల్లా, తమిళ తమిళనాడు డిమాండ్ ఉంటేనా ఇప్పటికే మార్కెట్ అయితే అమ్మల్లా. బ్రో, ఈ ఇయర్లో రేట్స్ ఇంకా ఇంతేనా? సెల్వరాజ్, ఇక్కడ మనకు మన సబ్స్క్రైబరు, అదేవిధంగా ఒక మండి వ్యాపారస్తుడు అన్న సెల్వరాజ్ అనేసి తమిళనాడు నుండి కామెంట్ చేస్తున్నా అన్న. తమిళనాడు ఉడాన్ చిత్రం, ఉడుమాలపేట, పొల్లాచి, కోయంబత్తూర్, నాచిపాలెం సరుకులు ఫుల్ వస్తున్నాయరి. ఇది నా సమాచారం. Thank you Selvaraj అన్న. ఇంకా ఎన్ని రోజులు ఉంటాయినా మామూలుగా ఇక్కడ నాచిపాలెము, కోయంబత్తూరు, అదేవిధంగా ఈ స్టాకు?
రాజారెడ్డి, ఛత్తీస్గఢ్ గ్రూప్ ఎప్పుడు వస్తుందన్న? మీరు పెట్టిన కామెంట్ నాకు అర్థం కావడం లేదు bro. Sunil Kumar, any chance to increase rate? Tamil Nadu demand అయితే ఖచ్చితంగా అమ్ముతాయి నా టమాటకాయలు, బట్ చూద్దాం ఏం జరుగుతుందనేసి. హరి దొండ బ్రో, కళ్యాణదుర్గ ఏరియాలో ట్వంటీ డేస్కి కాయలు వచ్చే తోటలు ఉన్నాయి బ్రో. హెవీగా లేదనేసి నా ఇంటెన్షన్. నా నా దివాళీ తర్వాత రేట్స్, రాయపూర్ కాయలు వస్తున్నాయన్న. పవన్ కుమార్ రెడ్డి, అక్టోబర్ పదహైదు పదహైదు వందలు వెళ్ళాలి, వెళ్ళకుండా ఉంటే ఇరవై అయినా వెళ్ళాలి అన్న. హాయ్ బ్రో, మలకల్చరు స్టాక్ పరిస్థితి ఏంటి? నా మలకల్చరు స్టాక్ మనం గమనించినట్లయితేనా స్టాక్ అనేది చాలా వరకు తక్కువనా ఈరోజు. ఎందుకంటే ఇటు సైడ్ మనము కొక్కింటి క్రాసు, కదిరి ఇటు సైడ్ వచ్చేసి మార్నింగ్ వచ్చేసి ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అక్కడక్కడ చిరుజల్లులు అయితే పడినాయి. స్టాక్ అనేది చాలా వరకు తక్కువన. వచ్చిండే స్టాక్లో కూడా స్టార్టింగు మూడు గంటల పదహైదు నిమిషాలకు వేలం పాటలు జరిగితేనా దాదాపు వచ్చేసి ఆరు గంటలు ఆరున్నర గంటల వరకు వచ్చేసి ధరలు అనేవి తక్కువగా వెళ్ళినాయి. దీనికి గల కారణం ఏమంటేనా రైతులు వచ్చేసి అర్లీ మార్నింగ్ కాయలు కట్ చేసింటారు కాబట్టి మొత్తం అంతా వర్షం కాయలు అనమాట. ఏ రైతు అయితే తొమ్మిది గంటల తర్వాత మార్కెట్కి కాయలు కట్ చేసి తీసుకొని వచ్చినారో ఫ్రెష్గా ఉండే క్వాలిటీలు, అలాంటి కాయలన్నీ కూడా మూడు యాభై నుండి నాలుగు అరవై వరకు మార్కెటింగ్ జరిగింది. నా రెడ్డి శేఖర్ రెడ్డి, మా నేటివ్ మదనపల్లి అన్న, దివాళీ తర్వాత రేటు ఉంటుంది అన్న. హరిదొండ బ్రో, మా ఊరికి ఒకటే నూట యాభై ఎకరాలు ఉందన్న. ఏ ఊరన్నా మీది? అనంతపూర్ డిస్టిక్లో. ప్రజెంట్ ప్లాంటేషన్ ఎలా ఉన్నాయి బ్రో? నార్త్ సైడ్ మెరాకల్ జరుగుతుందన్న ఫిఫ్టీన్ డేస్లో. Pavan Kumar Reddy, thank you brother, జరగాలి తప్పకుండా. జోగి అంజప్ప, హాయ్ బ్రదర్, నమస్తే అన్న. లావణ్య సురేష్ అంటున్నారు అన్న, రేట్ చెప్పేది November. Dwaraka, Mandya full rain, మాండ్యాలో వర్షం అయితే ఫుల్గా పడింది. మనకు తెలిసిన సమాచారం అయితే ఇద్దరు ఇచ్చినారనమాట రైతన్నలు. నా ఈ లైవ్లో వచ్చేసి టమోటాలో ఎక్కడ జరిగే ఇన్ఫర్మేషను రైతులు ఇచ్చే సమాచారం మేరకు మాత్రమే నేను కూడా అందిస్తున్నాను అనమాట. M M triple R Anantapur stock November. ఇక్కడ నేను ప్రతి రైతుకు కూడా అనంతపూర్ స్టాక్ గురించి అయితే చెప్పాలా.
అనంతపూర్లో వచ్చేసి ఇరవై ఏడు మండీల నుండి ఇరవై తొమ్మిది మండీలు ఉన్నాయన. మార్కెట్కు మూడు వేల బాక్సులు వచ్చినా కూడా లక్ష బాక్సుల పైన అయితే దాటుతుంది అన్నమాట స్టాకు. మీరు లక్ష అంటున్నారు అనంతపూర్ స్టాకు. అనంతపూర్ మార్కెట్లకు పోకుండా కోలార్ మార్కెట్లకు కానీ, బాగేపల్లి మార్కెట్లకు కానీ, చింతామణికి కానీ చాలా ఎక్కువ వస్తున్నది అనమాట క్వాలిటీ కాయ అంతా కూడా. సో అనంతపూర్ స్టాక్ అనేది అసలు నథింగ్, ఎందుకంటే ఇది సీజన్ ఎండింగ్లో కాబట్టి. పుల్లూరు వెంకటేష్ అన్న, నేను మీకు fan. Thank you brother, thank you so much. Career with Vijender, ఏపీలో ఇంకా పదహైదు పది పదహైదు రోజులు వర్షాలు ఉన్నాయి. లింగారెడ్డి అని అంటున్నారు అన్న నమస్తే నమస్తే. దివాళీ తర్వాత రేట్స్ అనంతపూర్ మినిమం రేట్లు ఉండొచ్చునా? బాలాజీ రచమలే టాప్ రేట్ सर जी इधर चलता है मलकल चेरुవు टमाटर मार्केट में पच्चीस केजी टमाटर बॉक्स पचास रुपए से चार सौ पचास रुपए तक। టుడే కోయంబత్తూర్ నాచిపాలెం టమోటా మార్కెట్ పదహైదు కేజీల నాటి టాప్ రెండు వందల యాభై, average one one fifty two hundred rupees. ఇది తమిళనాడు మార్కెట్ అనమాట. Thank you Selvarajesh. Revanth Kumar, మదనపల్లిలో ఇరవైకి రేటు పెరుగుతుంది అని చెప్పారు. టోటల్ కంట్రీ మొత్తం తోటలన్నీ స్పాయిల్ అయ్యాయి భారీ వర్షాలనా. ఈవెన్ మీకు అందరికీ లైవ్లోనే చూపించినాను ఒక పది పదహైదు రోజుల ముందర, పది పదహైదు రోజులు కాదు, సెప్టెంబరు ఎగ్జాక్ట్లీగా ఇరవై పంతొమ్మిది తేదీన, సెప్టెంబర్ పంతొమ్మిది తేదీ నైట్ వచ్చేసి ఫుల్ వర్షం అనమాట. ఆ వర్షానికి మొత్తం అంతా కూడా తోటలన్నీ. G P L thank you brother. Ramanareddy Mittapalli అన్న మచ్చలు చాలా ఎక్కువ, rain based chemical fruit spot spot Acrobat Konica దానిలో కాంబినేషన్ వచ్చేసి యాంటీబయాటిక్ నా. Hi bro, super information Nagesh Reddy, thank you brother. M M triple R తమిళనాడులో డిమాండ్ అయితే చాలా వరకు ఎక్కువ తక్కువ ఉంది నా. ఈవెన్ మనకు తమిళనాడు నుండి కూడా ఒక సబ్స్క్రైబరు మనకు కామెంట్ రూపంలో తెలియజేసినాడు, కోయంబత్తూరు, నాచిపాలెము, దిండిగలు, తేని ఈ ప్రదేశాల్లో టమోటాలు అయితే ఇంకా అయిపోలేదన్నమాట. దీనికి కారణం ఏమంటేనా వర్షాలు లేవు తమిళనాడులో. Hi bro, November and December rates ఎలా ఉంటాయి బ్రో? పాసిబుల్ అకాడమీ అన్న good price in November big box eight hundred rupees to thousand పక్క. దేవుడి దయవల్ల మీరు చెప్పింది జరిగితే సంతోషం. ఛత్తీస్గఢ్ పంటలు ఎలా ఉన్నాయి? ఛత్తీస్గఢ్ పంటలు వచ్చేసి ప్రజెంట్ వస్తాండే కాయలు వచ్చేసి చాలా వరకు ఎక్కువ మచ్చలు ఉన్నాయన.
ఈ మొరిపల్లి గణేష్, ఈ మంత్లో స్మాల్ బాక్స్ కోలార్ వెళ్తుందా హరి అన్న? తలారి వేణు హాయ్ బ్రో, నమస్తే. శ్రీనివాసరెడ్డి పెడవలే, నార్త్ ఇంకా ఎన్ని రోజులు ఎక్స్ట్రాక్ట్ అవుతుంది బ్రో? ఇక్కడ మోహన్ నాయుడు అంటున్నాడు, అన్నగారు అప్పల్లో నువ్వు ఫార్ ఏమో చేస్తున్నావు ఫార్మర్స్ని. నా నాకు తెలిసిన సమాచారం అని నేను అందిస్తున్నాను. ఈవెన్ మీరు ఇచ్చిన సమాచారం కూడా లైవ్లో అయితే చెప్తున్నాను అనమాట. హరి దొండ ఛత్తీస్గఢ్ ఇప్పుడు టమాటో ప్లాంటేషన్ చేస్తాం. నా ప్రతి స్టేట్ కూడా ప్లాంటేషన్ అనేది జరుగుతూ ఉంటుంది నా. దీనికి గల కారణం ఏమంటేనా టమోటా మీద ఉన్న ఇంట్రెస్ట్ అనమాట ఫార్మర్స్కి. ఆ మూవీ ఇక్కడ ఆన్సర్ ఇవ్వు బ్రో, అడగండి నా మళ్ళా. మోహన్ నాయుడు అన్న ఈరోజు కేజీఎన్లో వచ్చేసి నాలుగు యాభై సూపర్ టాప్, నాలుగు అరవై అనేది రేటు పడినారనమాట. సో ఇంతటితో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీరు ఇచ్చిన సమాచారమే నేనైతే రైతులకైతే అందించినాను. నాకు తెలిసిన సమాచారం ఏమంటానా, అనంతపూర్లో కూడా స్టాక్ అనేది చాలా తక్కువ అనమాట. Reddy Shekhar hi bro, November and December rates ఎలా ఉంటాయి బ్రో? రోజు బ్రో, రాజు బ్రో, ఇక్కడ నవంబర్ డిసెంబర్ అడుగుతున్నారు నా. నార్త్లో సరుకులు పెరుగుతాయి, కానీ ఇక్కడ చూడాలి కదా ఇక్కడ ఎంత స్టాక్ వస్తుందనేసి. మెయిన్ మన ప్రదేశాల్లో గమనించినట్లయితేనా ప్రతి తోట కూడా డ్యామేజ్ అయింది నా. వర్షాలకి గెజ్జలు పడడము, మచ్చలు పడడము. సో ఈ విధంగా తోటలు ఉన్నాయి. మనం ఎట్లా ప్రై ప్రైస్ అనేది ప్రిడిక్ట్ చేయగలము? Thank you నా రైతులందరికీ. లైవ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ఒక లైవ్ అయితే ఉంటుంది. లోకల్ ఇన్ఫర్మేషన్ నుండి మలకల్చర్ నుండి ఢిల్లీ వరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిరోజు కూడా లైవ్లో ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you రైతులందరికీ. ఇక్కడ సూర్య అని అంటున్నాడు బ్రో, ఇప్పుడు టమోటా నాటొచ్చా? మీకు నచ్చినట్టు చేయండి బ్రో. ఇక్కడ ఎవ్వరు కూడా నేనైతే చెప్తున్నా చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏదో కొన్ని కారణాల వల్ల ప్లాంటేషన్ చెప్పినా కానీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీరు నాటండి అనేసి నేను ఏ రైతును కూడా ఎంకరేజ్ చేయలేనా? మీరు గమనించాలి ఆ విషయం. ప్రకాష్, నవంబర్ స్మాల్ బాక్స్ ఆరు వందల రూపాయలు. Thank you bro. Ravikumar, Raipur కాయలు నెక్స్ట్ మంత్ వస్తాయా? నెక్స్ట్ మంత్ వస్తాయి బ్రో, బట్ ఎక్కువగా కాదు.
ఇంకా మీకు తెలిసిన సమాచారం అయితే అందించండి. ఇంకో విషయము, మలకల్ చెరువు కానీ, బీ కొత్తగూడ కానీ, పెద్ద తిప్ప సముద్రం కానీ, గట్టు ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా రైతులు మన యూట్యూబ్ ఛానల్లో తమ పంట పొలాలు కానీ తమ ఆలోచనలు కానీ పంచుకోవాలనుకుంటేనా నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, నేనే మీ దగ్గరికి వస్తాను. మీరు మాతో మీరు మనతో కలిసి ఒక ఇంటర్వ్యూ అయితే చేద్దాము. సో thank you రైతులందరికీ. పవన్ కుమార్ రెడ్డి అని అంటున్నాడు, చెన్నైలో ఇరవై ఐదు కేజీల బాక్సు ఏడు వందలు వెళ్తుంది. ఈవెన్ ఢిల్లీ మార్కెట్ కంటే చెన్నై మార్కెట్ అనేది బెటర్ నా. శివమణి, నార్త్ సైడ్ వానలు ఎలా ఉన్నాయి బ్రో? ఈరన్న యాదవ్, హాయ్ హరి అన్న, నమస్తే అన్న. నా నార్త్లో ఇక్కడ వర్షాల గురించి మనం మాట్లాడుకున్నట్లయితేనా చినుకు పడితే భారీ వర్షం అంటున్నారు నా. సో దానివల్ల ఏం చేస్తున్నారంటే ఫార్మర్స్ కూడా రీగ్రేట్ అవుతున్నారు. ఈవెన్ మహారాష్ట్రలో వర్షాలు పడిండేది వేరే ప్లేస్లో, కానీ టమోటా ప్రజెంట్ వస్తున్నది వచ్చేసి ఇంకో ప్లేస్లో. ఈ ఔరంగాబాద్ కానీ ఈ మధ్య మహారాష్ట్రనా, ఈ మధ్య మహారాష్ట్రలో ఏ విధంగా ఉంటుందంటే వర్షము తానే, పూణే, అదేవిధంగా సోలాపూరు, కొల్లాపూరు, రాయగఢ్, రత్నాగిరి ఈ జిల్లాల్లో వచ్చేసి వర్షాలు అతి భయంకరమైంది. కానీ ప్రజెంట్ వచ్చేసి మహారాష్ట్ర నాసిక్, దిండోరి, కోరిఫాటా ఈ ప్రదేశాల్లో వచ్చేసి టమోటాలు అయితే వస్తున్నాయన్నమాట. కానీ అవి హైబ్రిడ్ కాయలు నూట యాభై రూపాయల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు మార్కెట్ మొత్తం అంతా జరిగింది నాసిక్ మార్కెట్లో. కానీ మన మన అదృష్టం ఏమంటేనా ఆంధ్రప్రదేశ్లో కానీ కోలార్ మార్కెట్లో కానీ దేశీయ రకం టమాటాలు అయితే వస్తున్నాయి. ఈ రెండు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల ధరలైనా వెళ్తున్నాయి అన్నమాట. సో ఇంకా నాకు తెలిసి అక్టోబర్ కూడా నార్త్కి అయితే ఎక్స్పోర్ట్ అయితే ఉంటుంది నా. ఎందుకంటే అక్టోబరు, నవంబర్ కూడా, అక్టోబర్లో కూడా ఉత్తరాది రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ ఉండేదానికి అవకాశం ఏమంటేనా ఛత్తీస్గఢ్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ ప్రజెంట్ వస్తుండే కాయలు వచ్చేసి క్వాలిటీ లేదు. ఇది మెయిన్ విషయం. ఇంకొచ్చేసి ఇక్కడ Srikanth Reddy, twenty four gold ఎక్కడ దొరుకుతుందన్న? నా మహారాష్ట్ర నుండి ప్రోడక్ట్ అది. ఒక ఇద్దరు ముగ్గురు రైతులు అయితేనే యూజ్ చేసినారు, ఈవెన్ నేను కూడా యూజ్ చేసినాను. ఇక్కడ విషయం ఏమంటున్నా, అక్కడ నుండి రావడానికి వచ్చేసి వారం రోజుల నుండి ఎనిమిది రోజులు అయితే టైమింగ్ పడుతుంది అన్న. సో మీకు ఎవరికైనా కావాలంటేనే ఇంట్రెస్ట్ ఉంటేనే మనకు ఫోన్ చేయండి. బట్ ఆ ప్రోడక్ట్ వచ్చేదానికైతే టైం పడుతుంది పడుతుంది విత్ ఓపిక కూడా ఉండాలి నా రైతులకు.
Reddy Shekhar bro, please come to my village Kandukur. ఖచ్చితంగా నా ఒకటిన వస్తే మాత్రం ఇంటర్వ్యూ అయితే తీసుకుంటాను. మీ నుండి కూడా సమాచారం అయితే రైతులకైతే అందిస్తాను. ఫోన్ చేయండి. రవికుమార్ thanks నా, చాలా బాగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు, సూపర్ అన్న, thank you నా. ప్రకాష్ అన్న అన్న నవంబర్ ఇరవై ఐదు నుండి ఓవరాల్ ఇండియాలో స్టేట్లో కాయలు వస్తాయి. వాస్తవమే బ్రదర్. అంజీ బాబు దిండూర్ ఫుల్ రైన్. లవకుమార్ రెడ్డి నేను ఈ కామెంట్ అయితే చదవలేను బ్రదర్, ఎందుకంటే మీరు పాలిటిక్స్ వచ్చేసి యూట్యూబ్లో తీసుకో your information అంటున్నారు శివ శివమణి అన్న. ఎండి అల్లాబక్ష్ మధ్యప్రదేశ్ శివపురి స్టార్ట్. నా ప్రజెంట్ మధ్యప్రదేశ్ శివపురిను అదే అదేవిధంగా చిన్వాడ, అదేవిధంగా రత్లాం. రత్లాం అనేది కొద్దిగా ఫెయిల్యూర్ అయింది నా టమాటా క్రాప్. శివపురి చిన్వాడ అనేది కొంచెం క్వాలిటీ ఉన్నాయి. అంటే మొలకల చెరువు టమాటా మార్కెట్తో పోలిస్తేనా క్వాలిటీ అనేది చాలా వరకు తక్కువ. లిఖిత హాయ్ అన్న నమస్తే. శ్రీకాంత్ రెడ్డి ఎంత అన్న కాస్ట్? ఒకసారి కాల్ చేయండి అన్న చెప్తాను. సూర్య బండి ట్వంటీ ఫోర్ గోల్డ్ దేనికి యూజ్ అన్న? నా ఫ్లవరింగ్ పూత సైడ్ కొమ్మలు వచ్చేసి బాగా వస్తాయి. కర్ణాటక రైతులు ఎవరన్నా మనం లైవ్ చూస్తా అంటేనా ఇక్కడ వచ్చేసి చింతామణి దగ్గర జి కుర్బహల్లి అనే ప్రదేశంలో వచ్చేసి రైతు వచ్చేసి ఒక పంట అయితే వేసినారు. అక్కడ వెళ్ళి చూడండి. ఫార్మర్ నేమ్ వచ్చేసి జీకే హల్లి మనీ. ఆ తోట అయితే చూడండి, మీకే అర్థమవుతుంది అనమాట. ఈవెన్ ఈవెన్ వైరస్ టైంలో కూడా పంట అయితే బ్రహ్మాండంగా ఉండాలి నా. Ram Kalyani thank you brother. ఇంతమందిలో మీరు స్పెషల్ అనమాట మనకి. నితేష్ ఎప్పుడు ఫ్లవరింగ్ ఉందో ఏమిటో బాగుంటుంది. నా ఫొటోస్ ఒకసారి షేర్ చేయండి, నాకు తెలిసిన సజెషన్స్ అయితే నేను ఇవ్వగలుగుతాను. పాసిబుల్ మధ్యప్రదేశ్ శివపురి స్టాక్. నా మధ్యప్రదేశ్లో శివపురి గురించి స్టాక్ గురించి నేను ఓపెన్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటేనా, శివపురిలో వచ్చేసి జూలై ఒకటో తేదీ జరిగిండే ప్లాంటేషన్లో మొత్తం అంతా కూడా గిజ్జి మచ్చ అన్నీ ఉన్నాయి. జూలై పదహైదో తేదీన ప్లాంటేషన్ జరిగిండే తోటల్లో వచ్చేసి జూలై ఒకటో తేదీ ప్లాంటేషన్ల కంటేనా చాలా వరకు మచ్చలు తక్కువ. అదేవిధంగా ఆగస్టులో జరిగిండే ప్లాంటేషన్లు వచ్చేసి కొద్దిగా క్వాలిటీ అయితే స్టాక్ అయితే వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా ఉందన్నమాట. జూలై స్టార్టింగు జూలై ఎండింగు జరిగిండే ప్లాంటేషన్లో తోటలు అయితే చాలా వరకు డ్యామేజ్ అయితే అయినాయి. ఆగస్టులో జరిగిన ప్లాంటేషన్లో క్లారిటీగా ఉన్నాయన్నమాట కాయలు కూడా. బట్ చూద్దాం, ఇంకా వర్షాలు ఉన్నాయి కదా.
Royal Raju, thank you from information. November November పదహైదు. శ్రీనివాసులు సీనా వెయ్యి రూపాయలు పదహైదు కేజీ బాక్స్ అమ్ముతుంది. డౌట్ బ్రో, కష్టం. సునీల్ కుమార్ జిహెచ్ఎస్, తూట absolute plus fruit fly better insecticide. స్టేజ్ని బట్టి వాడండి నా. స్టార్టింగ్ స్టేజ్లో వచ్చేసి ఈ నలభై రోజుల నుండి యాభై అరవై రోజులకు వచ్చేసి ఎక్స్పోనస్ వాడండి. ఆ తర్వాత కటింగ్ పడే తోటలు అయితేనా కైట్ కానీ కింగ్ డాగ్స్ కానీ ఇవైతే వాడచ్చు. సో ఇంతమంది రైతులకు మన లైవ్కి వచ్చినందుకు చాలా వరకు ధన్యవాదాలు. ఏ రైతైనా సరే indian agriculture channel Harinath రెడ్డితో ఇన్ఫర్మేషన్ పంచుకోవాలనిపిస్తేనా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. తప్పకుండా నేనే వచ్చి మీ పంట కానీ, లేకపోతే మీకు సజెషన్లు ఇవ్వడం కానీ, లేకపోతే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ, ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రతి రైతుకు అందించే విధానంగా అయితేనా వీడియోలు అయితే చేద్దాం. Thank you రైతులందరికీ. సునీల్ కుమార్ హెచ్ఎస్ thanks అన్న. పవన్ రెడ్డి నవంబర్ ఎయిట్ తోటలు అయితే జాగ్రత్తగా చూసుకోండి. నార్త్లో ఎంపీ ఛత్తీస్గఢ్లో టమాటా పంటలు అయితే కొద్దిగా డ్యామేజ్ అయితే ఉండాలి. Thank you నా. Have a nice day, good night.